హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagaram. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బా చాలా బాగున్నామండి. ఇంకా మేము ఏం చేసామంటే నిన్న భద్రకాళి అమ్మవారి సేవకి వెళ్ళినాం అనమాట. ఇది నిన్నటి వీడియో అండి. సో కావాలి లడ్డూలు చుట్టడానికి పులిహోర ప్యాకింగ్ కోసం అంటే మేమందరం పదికో పదిహేను మందిని వెళ్ళినామన్నమాట. సో ఇట్లా ఎందుకంటే మొత్తం చూపించట్లేదు, ఇంకా రెండు ఆటోలలో వెళ్ళినాము. లోపలికి మాత్రం ఇప్పుడు శాకాంబరి ఉత్సవాలు కదా, అందుకోసమని చలువ పందిలేసింది చాలా. ఇంకా రష్ కూడా చాలానే ఉంటుంది. ఫస్ట్ అయితే కాళ్ళు కడుక్కొని ఇంకా మన కృష్ణయ్యకు ఒక నమస్కారం పెట్టేసినాం, ఒక రౌండ్ వేసుకొని ఇంకా ఫాస్ట్గా వెళ్తున్నాం అనమాట. ఎయిట్ థర్టీ కల్లా రమ్మని చెప్పారు, అందుకోసమని వెళ్తున్నాం అనమాట. ఇంకా కొందరు రాలేదు, పదిహేను మంది అనుకున్నాం, పదకొండు మంది వెళ్ళినాం అనమాట. సో ఫస్ట్ అయితే అమ్మవారిని దర్శనం చేసుకొని ఒక రౌండ్ ఇట్లా తిరిగేసి వచ్చి ధ్వజస్తంభం నుంచి నమస్కారం పెట్టుకున్నాం. యాభై రూపాయలు ఉండే కుంకుమార్చన డెబ్బై ఐదు అయిందండి. సో ఫస్ట్ అట్లా రౌండ్ వేసి అటు నాగమయ్యను మొక్కుకొని, సో ధ్వజస్తంభం నుంచి అమ్మవారిని దర్శనం చేసుకొని సీతారాములకు దండం పెట్టేసుకొని ఇంకా వెళ్తూ ఉంటే వాళ్ళు అన్నారు కదా అమ్మవారిని దర్శించుకున్నాం అన్నమాట. దర్శనం చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇంకా మేము అక్కడికి వెళ్ళి అతను నవీన్ సార్ అని ఉంటాడు, కలవండి అమ్మ అంటే అతను కలవలేదన్నమాట మాకు, తను రాలేదట ఇవాళ. సో ఆఫీస్ రూమ్లోకి వెళ్తే సరే రండమ్మా కూరగాయలు కట్ చేసేయండి అన్నారు. రష్ కొంచెం తక్కువ ఉంది ఇప్పుడు, అందుకోసమని ఇక్కడ ఏం లేదు, చాలామంది ఉన్నారమ్మా, మీరు అక్కడికి వెళ్ళండి ఆఫీస్ రూమ్ దగ్గరికంటే అక్కడికి వెళ్ళాం. లడ్డూలు చుట్టేవరకు ఎక్కడికి వెళ్ళేసరికి ఏమైందంటే అక్కడికి ఆల్రెడీ రెండు బ్యాచ్లు వచ్చి ఉన్నారనమాట. ముందైతే మేము ఫోటో దిగుదామని చెప్పేసి అందరం ఫోటో దిగినాం. ఒక ఒక ఆవిడేమో చూడడానికి వచ్చింది తెలిసిన ఆవిడ. ఇంకా మేమందరము కిచెన్లో ఎవరు లేరమ్మా రండి అంటే సరే ఏదైనా సేవే కదా అని చెప్పేసి ఒక నలుగురిని అటు పంపించేసి నలుగురు ఐదుగురిని మేము ఇక్కడ కూరగాయలు కట్ చేస్తున్నాం అనమాట. వంట వాళ్ళు వంట చేస్తుంటారు, చూపిస్తారండి. ఇంకా ఇట్లా ఉంటాయి అన్ని వాష్ బేసిన్స్ అవి. అంతకుముందు సాయిబాబా టెంపుల్ ఉంది కదా, అటువైపు పెట్టేది, ఇప్పుడు ఇటు మార్చిందనమాట. తను పాయసం చేస్తున్నాడు. కిచెన్ ఇట్లా ఉందనమాట. బాగా రోజు వారికి ఇట్లా చేస్తారు, బాగా అయితేనేమో బయట స్టవ్లు పెట్టి చేసేస్తారనమాట. ఇంకా ఫస్ట్ దర్శనం చేసుకోండి అమ్మా అని చెప్పింది అనమాట అక్కడ వాళ్ళు, అందుకోసమే దర్శనానికి వెళ్ళేసి వచ్చినాము. ఇంకా డైనింగ్ హాల్ ఇట్లా ఉందన్నమాట. అంటే మామూలుగా అందరూ ప్రొద్దుటే కొన్ని టోకెన్లు ఇస్తారనమాట. ఆ టోకెన్ల వరకే భోజనాలు ఉంటాయి, ప్లేట్లు ఉంటాయి. ఆ ప్లేట్లు కడిగేసుకొని మనమే కడిగి అక్కడ పెట్టేసేయాలన్నమాట. ఇంకా మిగతా వాళ్ళకి సేవకు వచ్చిన వాళ్ళకి మిగతా వాళ్ళకేమో కొన్ని ఇట్లా ప్లేట్స్ ఇస్తారనమాట, ఇట్లా డిస్పోజ్ ప్లేట్లు. ఇంకా అవి తీసుకోవాలి. మా స్వరూపనేమో పల్లీలు వేపిస్తే దాని పొట్టు తీస్తుందనమాట. ఇంకా ఇక్కడ దీపం వెలిగించండి అమ్మ మీరు కిచెన్లో అంటే మా వాళ్ళు దీపం వెలిగించారు భద్రకాళి అమ్మవారి దగ్గర. సో అన్నపూర్ణ సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్యమాతే చర్చం నమో నమః. సో ఇట్లా దీపం అది వెలిగించినాక ఇక కూరగాయలన్నీ కట్ చేసి ఇచ్చేసినాం, అక్కడ పెట్టేసి వచ్చేసినాం. మీరు వెళ్ళండి అమ్మా అంటే ఇంకా మేము ఇక్కడ వచ్చేసినాం. ఇదంతా చెట్లు అవి ఇల్లులు కొన్ని అవి ఉండేది. సో కాలేజీ ఎల్బీ కాలేజ్ సంబంధించినవి, టెంపుల్కి సంబంధించిన అవంతా క్లీన్ చేసిండ్రు అనమాట. చాలా పెద్దగా చేసిండ్రు గ్రౌండ్ అది. ఎందుకంటే మధుర మీనాక్షి అమ్మవారి లాగా సో చుట్టూ మాడవీధిలో చేస్తారంట. ఒక రెండు కోట్లతో రథం తయారు చేస్తుండనమాట. ఇంకా ఇక్కడ మేము ప్రసాదం పెడుతుంటే తినేసినాము. మళ్ళీ తర్వాత టెంపుల్ డ్యూటీ వేసింది అనమాట మాకు టెంపుల్ లోపల. ఆ డ్యూటీ చేసేసుకొని వచ్చేసినాం అనమాట. ఇంకా వచ్చేస్తే ఇక్కడ సైడ్కు కొంచెం వాష్రూమ్ వెళ్దామని వస్తే వచ్చేసినాము. ఇంకా నాగమయ్య ఉన్నాడు కదా మొక్కాలని చెప్పేసి మొక్కాము. టెంపుల్ లోపల ఉంటుంది. ఇంకా అభిషేకాలు అవి చేస్తారు. ఇక్కడ పాలు అవి పోస్తే ఇక్కడ పోసుకోవచ్చు మనం స్వయంగా అనమాట. ఇంకా చుట్టూ ఇట్లా ఉంది. సో ఇక్కడ చూడండి మొత్తం ఇవన్నీ ఇట్లా మనం కటకటాలు పెట్టేసి దాన్ని ఏమంటారు ఏమో పరాక్రమణం అంటారు కదా, అదంతా తీసేసింది అనమాట. ఇక్కడ నుంచి చూడండి మనము దీపాలు అవి వెలిగిస్తాం కదా అట్లా ఉంది. ఇది మొత్తం చేసేసిండ్రు. ఓన్లీ వల్లభ గణపతి టెంపుల్ మాత్రమే చిన్నగా ఉంచేసిండ్రు అనమాట. ఇంకా సో మేము ఇంకా అయిపోయినాక మళ్ళీ టెంపుల్ దగ్గరకు వచ్చేసినాం అనమాట. వర్షం స్టార్ట్ అయింది ఇంకా చిన్నగా చూడండి ఇంకా. సో వర్షము స్టార్ట్ అయింది, రోజు పడుతూనే ఉంది. ఇవాళ కొంచెం చప్పుగా పడేసింది ఒక్కసారి. ఇంకా చూడండి ఎట్లా అయిపోయిందో వాతావరణం అనేది. ఇంకా గణపతి అంటే ఇట్లా ఉన్నాడు. సో ఇప్పుడు అయ్యగారు వెళ్ళిపోయిండు. ఇంకా మాకు డ్యూటీ టైం అయిపోయింది అనమాట. ఇట్లా చూపి తీద్దామని చెప్పేసి వచ్చింది. చెరువు మొత్తము పూర్తి చేసిండ్రు, కొంచెము ఉందన్నమాట. వర్షం పడుతుంటే ఇంకా ఆపేసిండ్రు. ఇది మొత్తము చక్కగా ఒక పార్క్ లాగా చేస్తారంట. సో చాలా బాగుంటుంది అనమాట, ఊహించుకుంటేనే బాగుంది. ఇంకా ఆ చుట్టూ ఒక రౌండ్ వేసిన అనమాట. నేను టెంపుల్ చుట్టూ తిరుగుతున్నాను అనమాట. సో పొక్లేన్ ఉంది, కొన్ని కొన్ని పనులు జరుగుతున్నాయి. ఫుల్ గాలి అది వస్తుంది ఇంకా. సో ఇంకా ఇట్లా ఉందన్నమాట. రష్ అంతా తగ్గిపోయారు. దాదాపుగా వన్ థర్టీ కావస్తుంది అనమాట, వన్ థర్టీ టూ అవుతుంది. సో అయిపోయింది. ఇంకా మేము సేవ చేసినాము, అయిపోయింది. కొంతసేపు లడ్డూలు చుట్టినాము. నేను ఇంకా లలిత అమ్మవారి దగ్గర ఫోటో తీసుకున్నాను, లడ్డూలు చుట్టినాము చూడండి ఇంకా. సో అది కూడా కాసేపు చేసినాము, కూరగాయలు కట్ చేసినాము, లోపల ఇంకా డైనింగ్ హాల్లో కొద్దిసేపు పని చేసినాము, టెంపుల్ లోపల కాసేపు ఉన్నాము సేవ. సో అయిపోయినాక కొద్దిసేపు లడ్డూలు చుడదాము అని చెప్పేసి చా చుట్టినాం. ఇక్కడ మాకు తల ఒక లడ్డూ పులిహోర ప్యాకెట్ ఇచ్చిండ్రు. సో ఇదండి వీడియో, చాలా చిన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి, నమస్కారం, బాయ్. సో ఇంకేమీ తీయలేదు టెంపుల్ లోపల, మా ఫొటోస్ మళ్ళీ మళ్ళీ వస్తున్నాయేమో కదా. సో ఇదండి వీడియో, thank you. Me jyothi kamjula sagara, చాలా చిన్న వీడియో, ఓకేనా? బాయ్ అండి, ఉంటాను.